టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో దర్శకుడిగా తనకంటూ పేరు తెచ్చుకున్న రాజమౌళి ఇప్పుడు తన సినిమాలతో అంతర్జాతీయ గుర్తింపు అందుకున్నారు. శాంతి నివాసం అనే సీరియల్తో ఎపిసోడ్ డైరెక్టర్గా మొదలైన ఆయన డైరెక్షన్ ఇప్పుడు అంతర్జాతీయ స్థాయిలో సినిమాలు తెరకెక్కించే స్థాయికి ఎదిగారు. ముఖ్యంగా హాలీవుడ్ దిగ్గజ డైరెక్టర్ జేమ్స్ కెమెరూన్ లాంటి దర్శకులు కూడా రాజమౌళి డైరెక్షన్పై ప్రశంసలు కురిపించారు అంటే ఇక ఆయన పర్ఫార్మెన్స్ ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇకపోతే సాధారణంగా ఎవరికైనా సరే ఒక సెంటిమెంట్ ఉంటుంది. ముఖ్యంగా మహేష్ బాబు తన సినిమా రిలీజ్కి ముందు తన తల్లి ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆమెతో కలిసి కాఫీ తాగి ఆ తర్వాతే తన సినిమాను రిలీజ్ చేసేవారట. ఇక అటు డైరెక్టర్ అనిల్ రావిపూడి కూడా తనకు ఇష్టమైన దేవాలయంలోనే తాను చేసే సినిమా స్క్రిప్ట్ మొదలు పెడతానని గతంలో చెప్పుకొచ్చారు. టాలీవుడ్ స్టార్ డైరెక్టర్ రాజమౌళి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఒక్కో అడుగు వేసుకుంటూ ఉన్నత స్థానాలకు ఎదిగారు రాజమౌళి గారు. ఆస్కార్ అవార్డు రేంజ్కు కూడా తెలుగు ఇండస్ట్రీని తీసుకువెళ్లిన ఘనత కేవలం మన రాజమౌళి గారికి మాత్రమే దక్కుతుంది. అయితే అలాంటి రాజమౌళి గారు శివుడి సెంటిమెంట్తో సక్సెస్ అందుకుంటున్నారని సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నారు. ఎలా అంటే ఛత్రపతి నుంచి చూస్తే ఆ సినిమాలో గంగలో దొరికిన ఓ చెంబు ద్వారా విలన్లు కొడతాడు ప్రభాస్. శివునికి సంబంధించిన కథలో భాగంగానే చెంబు సీన్ పెట్టారట. అలాగే మర్యాద రామన్న సినిమాలో కూడా సునీల్ వెళ్ళిన ఇంట్లో కూడా శివుడి విగ్రహాన్ని చూపిస్తారు. అటు మగధీర విషయానికి వస్తే కొండపైన మొత్తం డోలా శంకరుడి విగ్రహాన్ని పెట్టేశారు. ఆయనకు పూజలు చేయడం, డమరుకం మోగించడం లాంటివి రాజమౌళి గారు క్రియేట్ చేశారు. ఇకపోతే బ్లాక్ బస్టర్ మూవీ బాహుబలి సినిమాలో కూడా శివుణ్ణి వాడుకున్నారు మన రాజమౌళి. ఇందులో శివుడి విగ్రహాన్ని తన ఒంటి చేత్తో తీసుకెళ్తాడు ప్రభాస్. అలా రచ్చ రచ్చ చేస్తారు. ఇక ఆస్కార్ అవార్డుకి చేరిన ఆర్ఆర్ఆర్ సినిమాలో కూడా శివుడి విగ్రహం కనిపిస్తుంది. అలాగే ఓం అనే లాకెట్ను కూడా మనకు చూపిస్తారు. ఇక లేటెస్ట్గా మహేష్ బాబుతో జక్కన్న ఒక సినిమా చేస్తున్నాడు. నిన్న మహేష్ బాబు బర్త్డే సందర్భంగా శివుడి నామాలు, నంది, అలాగే శూలమున్న లాకెట్ పోస్టర్ రిలీజ్ చేసి అందరినీ ఆకట్టుకున్నారు రాజమౌళి. ఇలా ప్రతి సినిమాలో శివుడిని వాడుకొని రాజమౌళి హిట్ అందుకుంటున్నారని చర్చ జరుగుతోంది. సో ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారో కమెంట్ చేయండి. మరొకసారి మర్చిపోయి ఉంటే మన సినీ బుట్టబొమ్మల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి ప్లీజ్.